బంతిని చేతులకు తీసుకోవడం, గ్రిప్ పట్టుకోవడం, బ్యాట్స్మెన్ కు విసరడం, దీనికి ఎంత సమయం పడుతుంది? కనీసం అర నిమిషం, మరికొందరైతే నిమిషం. ఇదంతా స్పిన్నర్ విషయంలో. మరి పేస్ బౌలర్ కైతే ఇంకా ఎక్కువ సమయమే పడుతుంది. కానీ టీమిండియా బౌలర్ ఒకరు 12 సెకండ్లకు బంతిని వేశాడు. 72 సెకండ్లలో ఓవర్ను కంప్లీట్ చేశాడు. అంటే మనం టీవీ పెట్టి ఛానల్ నెంబర్ను ఎంచుకొని క్లిక్ చేసే లోపే బహుశా ఓవర్ను ముగించేశాడు. వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి. ఇంగ్లాండ్తో 3 వన్డేల సిరీస్లో భాగంగా ఒడిశాలోని కటక్లో జరుగుతున్న రెండో వన్డేలో ఆల్రౌండర్ రవీంద్ర జడేజా పైన చెప్పుకున్న అద్భుతాన్ని సాధించేశాడు. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ 24వ ఓవర్లో బ్యాట్స్మెన్ హ్యారీ బ్రూక్ కు బౌలింగ్ చేశాడు జడేజా. వాస్తవానికి బ్రూక్ విధ్వంసకర బ్యాటర్. టెస్టులను వన్డేల్లా, వన్డేల్ని టీ20లా ఆడేవాడు. అలాంటి వాడికి జడేజా చకచకా బంతులు వేశాడు. ఒక్క పరుగు కూడా ఇవ్వకుండా ఓవర్ పూర్తి చేశాడు. తీరా చూస్తే కేవలం 72 సెకండ్లలో ఓవర్ పూర్తయినట్లు తేలింది. మ్యాచ్లో జడేజా పొదుపుగా బౌలింగ్ చేశాడు. 10 ఓవర్ల కోటాల్లో 35 పరుగులు మాత్రమే ఇచ్చాడు. భారత బౌలర్లలో అతి తక్కువ పరుగులు ఇచ్చింది అతడే. తన బౌలింగ్ కోటాలో ఇందులో ఒక మేడెన్ ఉంది. బ్రూక్ 72 సెకండ్లలో వేసిన మేడెన్ ఇదే కావడం విశేషం. కాగా గతంలో టెస్టుల్లోనూ రవీంద్ర జడేజా అతి స్వల్ప వ్యవధిలో ఓవర్ను పూర్తి చేశాడు. 2021లో టెస్టు మ్యాచ్లో 64 సెకండ్లలో ఓవర్ వేశాడు. ఇది కూడా ఇంగ్లాండ్ పైనే కావడం గమనార్హం. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆస్ట్రేలియాపై 93 సెకండ్లలోనే ఓవర్ పూర్తి చేశాడు. జడేజా ఇలా చకచక ఓవర్ వేయడం జట్టు కెప్టెన్కు చాలా మేలు చేస్తుంది. స్లో ఓవర్ రేట్ నుంచి తప్పించుకునేందుకు అవకాశం ఇస్తుంది. మరోవైపు బంతికి బంతికి చాలా తక్కువ వ్యవధి ఉండడంతో బ్యాటర్లను గొక్క తిప్పుకోకుండా ఒత్తిడికి గురి చేస్తుంది. విచిత్రం ఏమంటే ఇంగ్లాండ్తో వన్డే సిరీస్కు జడేజాకు అవకాశం ఉంటుందని ఎవరూ భావించలేదు. శ్రీలంకతో వన్డే సిరీస్కు జులైలో జడేజాను ఎంపిక చేయలేదు. అంతకుముందు టీ20 ప్రపంచ కప్ విజయం అనంతరం జడేజా ఆ ఫార్మాట్కు వీడ్కోలు పలికాడు. మునుపటిలా బంతిని స్పిన్ చేయలేకపోతున్నందుకు, పైగా తనలాగే బౌలింగ్, బ్యాటింగ్ చేయగల అక్షర్ పటేల్ ఉండటంతో జడేజాను వన్డేలకు ఎంపిక చేస్తారని భావించలేదు. కానీ చివరకు జడేజా సీనియారిటీని సెలెక్టర్లు గుర్తించారు. తొలి వన్డేలోనూ మెరుగ్గా బౌలింగ్ చేశాడు.